శ్రీకృష్ణదేవరాయలకు తల్లి ఆమె బాగా బీమార్ అయిపోయింది, ఆరోగ్యం బాగా లేకుండా. రాయలు అందరు కూర్చున్నప్పుడు అమ్మాయి చచ్చిపోతున్నా, నీ లాస్ట్ కోరిక ఏంటిదని ఏం కోరుతున్నావు అంటే, అరే నాకు మామిడి పండు తినాలని ఉంది. ఎంత చక్రవర్తి ఏమున్నది ఆ రోజుల్లో, మార్చి మన అక్టోబర్లో నవంబర్లో సెప్టెంబర్లో మామిడి పండు దొరకమంటే అడికే దొరుకుతాయి. ఎక్కడ చేసినా ఎక్కడ మామిడి పండు దొరక దొరకలే. ఆమె మామిడి పండు చచ్చిపోయింది. వీళ్ళు బాగా తెలివైన వాళ్ళు కదా, రెండో రోజు మూడో రోజు చేస్తారు కదా. రాయల దగ్గరకు వచ్చారు, అయ్యా మీ అమ్మ కోరిక తీరకుండా చచ్చిపోయింది, మామిడి పండు మామిడి పండు అనుకుంటే చచ్చిపోయింది, ఆత్మ పైకి పోదు కిందికి పోదు, మధ్యలో కొట్టుమిట్లాడుతూ ఉంటుంది, అది పైకి పోవాలంటే మేము మంత్రం చదవాలా, దేవో మంత్రాధీనమట, మంత్రో బ్రాహ్మణాధీనం, మంత్రమాధీనంలో దేవుడు ఉంటాడు, క్లియర్ గా చెప్పారు వాళ్ళు, ఇంకా వేరే విధంగా. అందుకని చెప్పేసి ఏం చెప్పారంటే, ఇప్పుడు మామిడి పండు మామిడి పండు చేయించి బ్రాహ్మణులందరి అందరికీ ఇవ్వాలి, దానిలో ఏముంది ఇచ్చేద్దాం, మార్చి ఏప్రిల్ వస్తే మామిడి పండ్లే మామిడి పండ్లు తెప్పించి ఈ పది రోజులు టైం లోపల తినిపియాలి. ఇప్పుడు ఏడ దొరుకుతాయి మామిడి పండ్లు? మేము చెప్తాం కదా మీకు ఐడియా, బంగారు మామిడి పండ్లు తయారు చేసి అరే అందరికి ఎట్లా ఇస్తా, అందరికి అవసరం లేదు, ఎవరికి జందెం ఉంటుందో ఎవరు మంత్రాలు చదువుతారో వాళ్ళకి ఇస్తే చాలు. పాపం రాయలు ఆ ఖనాజ ఖజానా నుంచి బంగారం అంతా తీపిచ్చి బంగారం అంతా మామిడి పళ్ళు చేయించి మొత్తం కుప్పలు కుప్పలుగా బంగారం మామిడి పళ్ళు అంతా పెట్టేసి ఒక్కొక్కళ్ళని పిలిచి పండు మామిడి పండు ఇవ్వాలని డిసైడ్ చేశాడు, నిర్ణయం చేశాడు. అంతే కదా, వాళ్ళు ఫూల్సే. ఇప్పుడు ఏమైపోయిందంటే తెనాలి రామకృష్ణుడు మహా చాలు కదా, మహా తెలివైన, కడుపు మండిపోయింది తెనాలి రామకృష్ణుడు. ఏం చేశాడు, ఒక ఐడియా చేశాడు. రాజుగారు ఈ రూమ్ లో కూర్చొని మామిడి పళ్ళు పంచుతా ఉంటే పక్క రూమ్ లో ఆయన కూర్చున్నాడు తెనాలి రామకృష్ణుడు. కొలుములో కర్రును బాగా గాల్చాడు. కర్రు కాల్చి ఎవడన్నా బ్రాహ్మణుడు అక్కడికి పోకంటే పోతే ఇక్కడ నా దగ్గరికి రావాలా, వచ్చిన తర్వాత అటు అతడు కూడా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ కదా తనకి, బాగా ప్రభావం కదా. ఒక్కొక్క బ్రాహ్మణు దగ్గరికి పోతే నీకు ఒకటి కావాలన్నా బంగారు మామిడి పండు రెండు కావాలి, ఒకటి కావాలా రెండు కావాలి, సరే సరే ఒకటి కావాలా, కర్రతో ఒక వాత పెట్టు. ఇదేంది ఒక్క వాత ఉంటే ఒకటి వాత పెట్టుకోకపోతే ఇవ్వడు. ఒక్కడికి ఇద్దరికి ముగ్గురికి పెట్టాడు వాత. ఇంకొకటి వచ్చాడు అంటే కాశ దండిగా నాకు రెండు కావాలి, సో రెండు వాతలు. వాడు రాయల దగ్గరికి పోయి ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే పోయేసరికి రాయలు ఒక మామిడి పండు ఇచ్చాడు. అయ్యా నాకు రెండు కావాలి. అదేంటి రెండు, అందరికి ఒకటి ఇస్తున్నాం కదా నీకు కూడా ఒకటి. లేదా నాకు రెండు వాతలు, ఎక్కడే రెండు వాతలు ఇట్లా వచ్చినాయి నీకు? అరే అంతా తెలుసుకొని పిలిపి రామకృష్ణ అంటే, ఏందా రామకృష్ణ ఇంత పెద్ద పని చే వాళ్ళు వేదాలు చదువుకున్న వాళ్ళు, పండితులు, వాళ్ళు ఇంత ధర్మం చెప్పిన వాళ్ళు, వాళ్ళు కదా మంత్రాలు చదివితే మనం స్వర్గానికి పోతాం, అసుంటోళ్ళకు నువ్వు ఇట్లా చేస్తావా అంటే, మీ తల్లి అందరి తల్లి ఒకటే కదా, మీ తల్లి నీకెట్లా నాకు మగ మా తల్లి అంతే కదా, మరి మీ తల్లి స్వర్గంకి పోయినప్పుడు మా తల్లి కూడా పోవాలా పోవద్దా? మరి మీ తల్లి ఏమో మామిడి పండు మామిడి పండు రెండు చచ్చిపోయింది, మరి మా తల్లి ఏమన్నది దానిలో వణుకు రోగం వచ్చి సురుకు పెట్టరా అని నేను కాల్చి వాత పెట్టాలో తల్లి తెచ్చి మరి వాళ్ళకి పెట్టాలా వాత? నువ్వు ఎవరికి వాళ్ళకి పెడితేనే కదా జరుగుతుంది. ఇట్లా ఏదైతుందో విపరీతమైన దోపిడీ చేసి సమాజాన్ని వందల సంవత్సరాల కాలంగా విద్యకు దూరం చేసినారు. మళ్ళీ ఇంకొక నిమిషం గమనించాలి ఇక్కడ, వేదాల్లో టైంలో గాని వేదాల కంటే ముందు వశిష్ఠుడు ఊర్వశి కొడుకు, వశిష్ఠుడు భార్య మాదిగా అరుంధతి, వాళ్ళకు పుట్టాడు శాక్యముని, భార్య పేరు అదృశ్యంతి మాల. శాక్యమునికి అదృశ్యంతికి పుట్టి పుట్టినటువంటి వాడు పరాశరుడు, పరాశర ముని అంటారు. వెస్త కన్నే సత్యవతిని మోయిస్తే అప్పుడు పుట్టాడు వ్యాసుడు. సో వ్యాసుడు ఎవరి కొడుకు అనేది గమనించండి. బెస్త కన్యకు పుట్టాడు. వాళ్ళ తాత ముత్త అమ్మమ్మలంతా కూడా మాదిగా మాలకు చెందినటువంటి వాళ్ళు, తండ్రి అంతా ఇంటర్ కాస్ట్ పుట్టినటువంటి వాళ్ళు. సో భారతం రాసిందేవాడు, భాగవతం రాసిందేవాడు, లేకపోతే ఇవాళ అనేక రకాలైనటువంటి రామాయణం రాసిందటువంటిది ఎవరు? అరే మీరు కాదురా, ఈ కులాలకెళ్ళి వచ్చినటువంటి వాళ్ళే రామాయణం భారతం రాశారు, రామాయణం రాశారు, అన్ని రాశారు. దానిలో మీరు చేర్పులు మార్పులు చేసుకున్నారు, అది మేము ప్రూఫ్ చేస్తాం, అది వేరే విషయం. సో సమాజాన్ని ఇట్లా చేసుకుంటూ వచ్చారు తరతరాలు. ముస్లింస్ వచ్చారు, పరిపాలన చేస్తారు. చాలా ఎంత గమ్మత్తుంటదంటే చెప్పడానికి టైం లేదు. కానీ నిన్నటిదాకా హిందూ రాజుల పక్కన ఉండి వాళ్ళు రాజులకు సేవ చేసినటువంటి వాళ్ళు యుద్ధంలో ఈ రాజు ఓడిపోతున్నాడు అనే టైంకు పోయి అక్కడ ముస్లింలు కలుస్తారు. అక్కడ పోయి అక్కడ మంత్రి పదవులు వీళ్ళదే, వాళ్ళ సైన్య అధ్యక్షులు వీళ్ళే, మంత్రి పదవులు వీళ్ళదే. సో ఆ రాజుల కాలం లోపల కూడా ఈ వర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేయలేదు. ఆ టైంలో కూడా వర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేయలేదు. వాళ్ళ డామినేషనే కొనసాగుకుంటూ వచ్చింది. కొన్ని గురుకులాలు ఉంటే గురుకులాలు నాలుగైదు వందల సంవత్సరాల క్రితం కంటే మొదలు కూడా అందులో వాళ్ళకే పాఠాలు తప్పించి వేరే వాళ్లకు లెసన్స్ లేవు. నువ్వు కర్ణుడి కథ చూడు, లేకపోతే ఏతుందో నేడు ఏకలవ్యుని కథ చూడు, ఎన్నెన్న కథలు చూసుకో, అదే ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయిందనంటే ఫస్ట్ టైం బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత సైనికులు అవసరమైనారు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళకు వంట చేసే వాళ్ళు అవసరమైనారు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళ దగ్గర వంట చేయడానికి వాళ్ళకు పనులు చేయడానికి ఈ బ్రాహ్మణ కులాల వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి అందరికీ చదువు చెప్పాలనే ఉద్దేశం ఫస్ట్ టైం ఈక్వాలిటీ అనేటటువంటి equal education edu to the downtrodden communities వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే. అంబేద్కర్ గారి తండ్రి ఎప్పుడు చదువుకున్నాడు, దాని తర్వాత మనకు సాహు మహారాజు వాళ్ళు అది అప్పుడే చదువుకున్నారు, పులే అప్పుడే చదువుకున్నాడు. పులే వాళ్ళ ఎడ్యుకేషన్ ఫస్ట్ స్టార్ట్ అయింది. ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాతనే మనకు వివక్షత ఎట్లా వచ్చిందో తెలిసింది, సమాజంలో పల వర్ణ వ్యవస్థ ఎట్లా వచ్చిందో తెలిసింది, అది ఎంత దుర్మార్గమైందో మనకు పులా పులే రచనల ద్వారా రకరకాల వాళ్ళ రచనల ద్వారా మనకు తెలిసింది. ఎన్ని రకాల దోపిడీ చేసుకుంటూ వచ్చినారు సమాజాన్ని.